ఓం శ్రీ సాయిరామ్. నా పేరు పెళ్లి శ్రీనివాస్ రెడ్డి, మాది Khammam. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాను. స్వామితో గత 17 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. సత్యసాయి ధ్యాన మండలి పూజ్యశ్రీ భిక్షయ్య గురూజీ వారి లక్షలాది మంది శిష్యులను స్వామి భవన్లోకి తీసుకొచ్చారు. వారి యోగా సంస్థకు ఎన్నో అడ్డంకులు, ఇబ్బందులు వచ్చిన క్రమంలో శ్రీ సత్యసాయిబాబా స్వామిని ఆశ్రయించారు. ఆశ్రయించి ఆ సమస్యల నుంచి పూర్తిగా బయటపడ్డారు. ఆ విశ్వాసంతో వారి శిష్యులందరినీ కూడా స్వామికి పరిచయం చేశారు. స్వామి లీలలు, స్వామి సేవా కార్యక్రమాలు పదే పదే మాకు చెప్తా ఉండేవాళ్ళు. ఆ రకంగా ఒకసారి పుట్టపర్తి యాత్ర పెట్టారు గురూజీ. రెండు రాష్ట్రాల నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పుట్టపర్తి యాత్ర పెడితే మేము కూడా వెళ్ళాము. అక్కడ స్వామిని ప్రత్యక్షంగా దర్శించుకోవటం జరిగింది. స్వామి సేవా కార్యక్రమాలు, అక్కడ జరుగుతున్నటువంటి భక్తుల అభిప్రాయాలు అవన్నీ నేను వింటా ఉండటం జరిగింది. అక్కడి నుంచి నాకు కూడా స్వామి మీద విశ్వాసం ఏర్పడ్డది. స్వామి ఎన్నో మహిమలు, ఎన్నో మిరాకిల్స్ అంటాం కదా, ఎన్నో చేశారని చెప్తారు. అయితే నా జీవితంలో కూడా చాలా అద్భుతాలు చేశారు స్వామి. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నాను. 2013-14లో బాగా సంక్షోభం ఏర్పడింది రియల్ ఎస్టేట్ వ్యాపారం. తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడ్డాక రియల్ ఎస్టేట్ వ్యాపారం శిఖరాగ్రంలో ఉన్న వ్యాపారం అంధపాతంలో పడిపోయింది. ఆ టైంలో నేను వెంచర్స్ వేసి బాగా ట్రబుల్స్ ఫేస్ చేశాను. ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతూ ఉండేవి. కోర్టు కేసులు ఇవన్నీ కూడా సమస్యలు చుట్టుముట్టాయి. అవి ఎప్పటికీ తీరవనే పరిస్థితి ఏర్పడ్డది. ఇంకా మరణశరణ్యం అనే పరిస్థితిలోకి నెట్టబడ్డాను నేను. స్వామిని ఎప్పుడు వేడుకుంటూ ఉండేవాడిని. సమస్య నుంచి బయటపడేయండి స్వామి అని ఎప్పుడు వేడుకుంటూ ఉండేవాడిని. ఆ సమస్యలు ఉన్నప్పుడు జీవితకాలం కూడా శ్రమించిన తీర్చలేనటువంటి అప్పులను స్వామి కేవలం 2 సంవత్సరాలలోనే మొత్తం సమస్య నుంచి బయటపడేశారు. ఇది నేను బయటపడతాననే విశ్వాసం లేదు. అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న టెన్షన్స్ అంత ఘోరంగా ఉన్నాయి. అయినా స్వామి అవలీలగా నన్ను బయటపడేశారు. ఇది నమ్మటానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు. ఎందుకంటే సైన్స్ని నమ్మేవాళ్ళు ఇలాంటి మిరాకిల్స్ నమ్మటానికి అంత ఆసక్తి ఉండదు. నా జీవితంలో నాకు జరిగినాయి కాబట్టి నేను నమ్ముతున్నాను.
నాకు సమస్యలు తీరాక నేను స్వామికి సమస్యలు ఉన్నప్పుడు పుట్టపర్తి పాదయాత్ర ద్వారా వచ్చి దర్శనం చేసుకుంటాను స్వామిని వేడుకున్నాను. అనుకున్నట్టుగానే 16-17లో సమస్యలు తీరాయి. 2016-17లో సమస్యలు పూర్తిగా తీరాయి. కోర్టు కేసులు, ఆర్థిక సమస్యల నుంచి 100% బయటపడ్డాను. ఆ కృతజ్ఞతతో 2019లో పాదయాత్ర చేశాను. Khammam నుండి పుట్టపర్తి 520 కిలోమీటర్లు 15-16 రోజులు పట్టింది పాదయాత్ర చేయటానికి. దిగ్విజయంగా పాదయాత్ర నడిచింది. అది స్వామికి ఏమి ఇవ్వగలం, సూర్యచంద్రుల్ని అదుపు చేయగల, పంచభూతాలను శాసించగల స్వామికి నేను ఏమి ఇచ్చుకున్నా తక్కువే అవుతుంది. ఇంకా నాకు ఆ ఆలోచన వచ్చి పుట్టపర్తి పాదయాత్ర ద్వారా స్వామిని చేరుకున్నాను. అది నా జీవితంలో ఒక మధురానుభూతిగా మిగిలింది. ఆ సమస్యల నుంచి కూడా 100% నేను బయటపడి ఇప్పుడు హ్యాపీగా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. ఆస్తి కూడా ఏం మిగలదేమో, ఇంకా అప్పులు మిగులుతాయేమో అనే టెన్షన్ నుంచి ఆర్థికంగా సుస్థిర స్థానానికి ఇప్పుడు వచ్చాను. ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేవు. నాకు జరిగిన మేలే అందరు జరగాలనే ఉద్దేశంతో స్వామి ఫోన్లోకి రావాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మా హుస్సేన్ గారికి, సత్యసాయి సేవా సంస్థల Khammam సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం శ్రీ సాయిరామ్.